Welcome to Telangana Velugu. నేను మీ రాజు. షేక్ హసీనాకు ఆ దేశం బంగ్లాదేశ్ ఉరిశిక్ష అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. సో గత సంవత్సరం జరిగినటువంటి అల్లర్లలో ముఖ్య పాత్ర షేక్ హసీనానే ఉంది. సో ఆమె వల్లనే అంతగానో అల్లర్లు జరిగినాయి. అలాగే బంగ్లాదేశ్ యొక్క ఆస్తులు కావచ్చు, తర్వాత అక్కడ హిందూ ముస్లిం ఇష్యూలు కూడా రావడం అనేది జరిగింది. సో మైనార్టీలు అయినటువంటి హిందూ దేవాలయాల పైన ఎంతో మందిని కూడా వాళ్ళు అది క్రూరంగా కూడా దాడులు చేయడం అనేది కూడా చూసినాం మనము. సో దీనికి అన్నిటికీ కారణం షేక్ హసీనానే. సో ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిలో కూడా తను బంగ్లాదేశ్ కి రాకుండా భారతదేశంలో తలదాచుకుంది అని చెప్పేసి కూడా విమర్శలు పెద్ద ఎత్తున రావడం అనేది జరిగింది. సో తాత్కాలికంగా ప్రధానమంత్రిని వాళ్ళు నియమించుకున్నప్పటికీ సో ఈ రోజు సుప్రీం అంటే వాళ్ళకి సంబంధించినటువంటి కోర్టులో మాత్రం షేక్ హసీనాకి ఉరిశిక్ష విధించాలంటూ కూడా దేశం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఒక దేశ ప్రధాని పైన కావచ్చు, మాజీ ప్రధానుల మీద అతి తక్కువ ఇలాంటివి జరిగినటువంటి ఇష్యూలు. ఇప్పుడు మనం పాకిస్తాన్ లో చూసుకున్నట్టయితే ఇమ్రాన్ పైన కూడా గతంలో ఆయన ప్రధానమంత్రి చేసినప్పటికీ ఆయన ఇప్పటికీ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో గత ప్రధానమంత్రులు కూడా చాలా వరకు నేరాపరాలు అంగీకరించి వాళ్ళు ఇప్పటికీ కొంతమంది జైల్లోనే ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. అదే విధంగా ఇక్కడ షేక్ హసీనాని కూడా వాళ్ళు అంటే యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తారు అదేది అనుకున్నారు కానీ సో ఆమె నేర చరిత్ర పెద్దగానే ఉంది కాబట్టి ఆమెకి ఉరి శిక్ష వెయ్యాలి అంటూ కూడా అక్కడ కోర్టు తీసుకున్నటువంటి సంచలన నిర్ణయం. మరి దీనిపైన షేక్ హసీనా ఏమైనా అప్లై చేసుకుంటుందా, లేకపోతే అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్తుందా, లేకపోతే సాక్ష్యాలు ఏమైనా చూపిస్తుందా అనేది చూడాల్సిన విషయం. తను ప్రధానమంత్రి ఉన్నప్పుడు భారత్ తోటి మంచి సత్సంబంధాలు ఉన్న బంగ్లాదేశ్ అలాగే ఇండియా కూడా మంచి సంబంధాలు ఉండేవి. ఇప్పుడు కొత్త ప్రధానమంత్రి తోటి తను భారతీయుల పైన కూడా కొన్ని మాటలు మాట్లాడటం, తర్వాత మైనార్టీలకి ఇంకా చిన్న చూపు చూస్తున్నారు. తర్వాత వీరిని అంటే షేక్ హసీనాని ఎన్నో సందర్భాల్లో మళ్ళీ బంగ్లాదేశ్ కి తిరిగి వచ్చేయమని చెప్పేసి చెప్పినప్పటికీ తను భారత్ లోనే ఉండడం, తర్వాత ఇప్పుడు ప్రభుత్వం పైన కొన్ని సంచలన నిర్ణయాలు, కీలక విషయాలు కూడా ఆమె బయట పెట్టడం తోటి ఆమె పైన ఉన్నటువంటి కేసులన్నీ ఒక్కసారిగా తీసి ఆ కేసులన్నీ వేగవంతం చేయడం, ఇప్పుడు దేశ మాజీ ప్రధాని అయినటువంటి హసీనా పైన, షేక్ హసీనా పైన ఏకంగా ఉరి శిక్షని విధించాలంటూ కూడా దేశ కోర్టు సంచలన నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. మరి దీంతో బంగ్లాదేశ్ లో రాజకీయాలు ఎంత కీలకంగా మారుతాయనేది చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.